యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల మెడికల్ కళాశాలతో పాటు ఇంకా 10 మెడికల్ కళాశాలలు ఇక ప్రభుత్వ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో అభివృద్ధి బాటలో నడుస్తాయి అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో 10 మందికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందులలో గత ప్రభుత్వం అంటే వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో, అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో మెడికల్ కళాశాలను ఏర్పాటు చేశారు. మెడికల్ కళాశాల నిర్మాణాలను చేపట్టారు. ముఖ్యంగా పులివెందుల విషయానికి వద్దాం. పులివెందుల నియోజకవర్గం జగన్మోహన్ రెడ్డి ఏరియా కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆ ఏరియా ప్రజలను ఆదుకునేందుకు, ఆ జగన్మోహన్ రెడ్డి ఆ ఏరియా ప్రజలకు ఏదో ఒకటి సేవ చేసేందుకు, ప్రజల యొక్క ఆదరణ అభిమానం పొందేందుకు పులివెందులలో మెడికల్ కళాశాలను ఏర్పాటు చేశారు. ఆ నిర్మాణాన్ని కూడా చేపట్టారు. కడప రోడ్డు నందు ఈ పులివెందుల ఊరి బయట ఉన్నటువంటి కడప రోడ్డు నందు మెడికల్ కళాశాలను ఏర్పాటు చేశారు. పటాను కోట్లు ఖర్చు చేశారు. అక్కడ సీట్లను కూడా కేటాయించారు. కానీ ఆ సీట్ల తతంగంతో కొంత అభివృద్ధి నిర్మాణం పూర్తి కాలేదని, నిర్మాణం ఇంకా పెండింగ్ లో ఉంది అని ఆ సీట్ల విషయంలో కొంత తతంగం జరిగింది. దీనికి మంత్రి సత్యకుమార్ కూడా ఆయన వివరణ కూడా ఇచ్చాడు. ఈ విధమైన పరిస్థితుల్లో కొనసాగుతూ ఉంది పులివెందుల మెడికల్ కళాశాల. ఆ తర్వాత పులివెందులతో పాటు మిగతా కళాశాలలు అయినటువంటి 10 మెడికల్ కళాశాలలు, ఒకవైపు ప్రభుత్వం, మరొక వైపు ప్రైవేట్ పార్ట్నర్షిప్తో, అంటే PPP పార్ట్నర్షిప్తో ముఖ్యంగా ఈ కళాశాలను అభివృద్ధి చేయాలి అనే సంకల్పాన్ని పూనుకొని రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తూ ఉన్నట్లు ఉంది. అందులో భాగంగా ఈ నిర్ణయాన్ని తీసుకున్నట్లు ఈరోజు సోషల్ మీడియాలో నేను చూశా. ఇక ఏముంది, ప్రైవేట్ ఆ తర్వాత ప్రభుత్వ సారథ్యంలో ఈ మెడికల్ కళాశాలలు అభివృద్ధి అవుతాయి. ముఖ్యంగా మొదటి దశలో ఈ 10 కళాశాలలలో మొదటి దశలో ముఖ్యంగా ఆదోని, మార్కాపురం, పులివెందుల, మదనపల్లి ఈ మెడికల్ కళాశాలలు మొదటి దశలో అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం సుముఖంగా ఉంది. మిగతా 6 కళాశాలలను రెండవ దశలో అభివృద్ధి చేస్తారంట. ఈ సమాచారం నాకు అందిన సమాచారం సోషల్ మీడియా ద్వారా. ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వ పరం చేస్తే పులివెందుల మెడికల్ కళాశాలలు కానీ ఇతర మెడికల్ కళాశాలలు కానీ ప్రభుత్వం ప్రైవేట్ పరం చేస్తే మేము ఆందోళన కార్యక్రమాలకు దిగవలసి వస్తుంది అని ముఖ్యంగా పులివెందుల కళాశాల విషయంలో కొంతమంది స్పందించారు. ముఖ్యంగా కాంగ్రెస్ సీనియర్ నేత అయినటువంటి తులసిరెడ్డి కూడా ఆయన ప్రకటన ఇచ్చారు మీడియాకు. ప్రైవేట్ పరం చేస్తే మేము సహించేది లేదు, ప్రైవేట్ పరం చేయకూడదు అని తులసిరెడ్డి గారు కూడా ఆయన మీడియా ఎదుట చెప్పారు. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో ప్రభుత్వం ప్రైవేట్ పరం చేయడంతో పాటు ప్రభుత్వ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తో అభివృద్ధి చేయాలని నిర్ణయించింది. ఈ విషయం నాకు తెలిసింది కనుక ముఖ్యంగా పులివెందుల నియోజకవర్గం ఇక ప్రైవేటు సారథ్యంలో ప్రభుత్వ సారథ్యంలో అభివృద్ధి జరుగుతుంది అనేదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల కృష్ణయ్య. నమస్తే.